ఒక దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని నిలబెట్టగలిగింది మీలాంటి బిల్డర్స్. మీకు ప్రత్యేకమైన ప్రివిలేజ్లు ఉండాలి అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. ఈ హైదరాబాద్ నగర అభివృద్ధిలో భాగమైన ఆనాటి మూసి అసెట్ ఈరోజు మూసి అనేది ఒక లయబిలిటీగా మారింది. దీనికి మనం అందరం కారణం. అందుకే మూసీ రివర్ని రివైవ్ చేయడానికి, మూసీ రివర్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా ప్రభుత్వం తీసుకున్నది. అందులో భాగంగానే థేమ్ రివర్ నుంచి మొదలు పెడితే సబర్మతి వరకు గుజరాత్లో నిర్మించిన ప్రతి ప్రాజెక్టును మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. వివిధ రాష్ట్రాలలో పునరుజ్జీవింపజేసిన నదీ పరివాహక ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని మూసీ రివర్ ఫ్రంట్ అనే ప్రాజెక్టును తీసుకురావాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. 55 కిలోమీటర్లున్న మూసీ రివర్ని పునరుజ్జీవింపజేయడంలో మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారంతో పాటు మా ప్రభుత్వం కూడా ఒక విజన్ డాక్యుమెంట్, ఒక విజన్ పాలసీని తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది.